యజ్ఞోపవీతం తయారు చేయడానికి కావాల్సిన దారాన్ని మొట్టమొదటి తయారు చేయడానికి ప్రత్తిని తీసుకుని ప్రత్తి నుంచి ముందు చేత్తో కొద్దిగా దారాన్ని ఇదిగో ఈ విధంగా తీయాలి. కొద్దిగా పురి పెడుతూ దారాన్ని లాగినట్లయితే దారం వస్తుంది. ఈ దారాన్ని తీసి ఈ తీసిన దారాన్ని మన కండి యొక్క వెనక వైపు నుంచి, కండి అంటే యూజ్ అండ్ త్రో పెన్నే, రీఫిల్ అయిపోయిన అంటే దాంట్లో ఇంక్ అయిపోయిన పెన్ మాత్రమే తీసుకోవాలి. ఇంకుంటే మళ్ళీ అది ప్రాబ్లం అవుతుంది. ఇంకు అయిపోయిన తర్వాత దానికనమాట ఆ పెన్కి వెనక వైపు నుంచి దీన్ని ఇదిగో ఈ విధంగా వెనక వైపు నుంచి ఇలా ఎక్కించి దాన్ని పెట్టి రెండు మూడు చుట్లు తిప్పినట్లయితే దాన్ని అది పట్టుకుంటుంది. ఆ పట్టుకున్న తర్వాత దాన్ని మన యొక్క యజ్ఞోపవీతం తయారు చేసే ఎలక్ట్రానిక్ బాక్స్, ఎలక్ట్రానిక్ యంత్రం, దాంట్లో మోటార్ ఉంటుంది. ఆ మోటార్కి చిన్న షాఫ్ట్ ఉంటుంది, అదే పుల్లలా ఉంటుంది పైకి. ఆ పైకి ఉన్న పుల్ల లాంటి దానికి దీన్ని తగిలించాలన్నమాట. ఒక్కోసారి ఇది లూజ్గా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే చిన్న దూదిని మలిపి ఈ రంధ్రంలో చొప్పించి పెట్టినట్లయితే గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో ఇలా దీనికి పెట్టేసేయాలి. అదే ఇరుసు అలా పెట్టేసి ఇప్పుడు కుడివైపు నాకు తెల్లగా కనిపిస్తున్న స్విచ్ని నొక్కితే ఈ చక్రం తిరుగుతుంది. ఈ ఇప్పుడు మనం పెట్టిన ఈ పెన్ ఏదైతే ఉందో తిరుగుతుంది. అది తిరుగుతున్నప్పుడు ఒకసారి తిరిగిన తర్వాత పట్టుకుని కొద్దిగా దూదిని దారంగా వదులుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అది వదిలి తిరగనివ్వాలి. అంటే అయిపోయిన తర్వాత ఇవాళ కిందకి వేలు పెట్టి చుట్టేయచ్చు. చూడండి, వదిలేరు, పట్టుకున్నాం. పట్టుకున్నప్పుడు దారం వదులుతాం కొద్దిగా, మళ్ళీ పట్టుకున్నాం. దారం వదిలిన తర్వాత తిరగనివ్వాలి. దారం వదిలిన తర్వాత తిరగనిస్తే పురి పడుతుంది ఆ దారానికి. మళ్ళీ తర్వాత పట్టేసుకుని ఈ పత్తి నుంచి కొద్దిగా పత్తిని దారంగా వదులుకోవాలన్నమాట. అలా లాగితే దారంగా వచ్చేస్తుంది. అది నేను అన్ని దిశల్లోనూ చూపిస్తాను, జాగ్రత్తగా పరిశీలించండి. అన్ని దిశల్లోనూ చూడండి, ఈ దిశలో చూడండి. దూదిని ఎప్పటికప్పుడు ఇలాగా 4-5 సార్లు పీచుగా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా లాగి పడపెట్టుకుంటే పీచులో ఉంటుంది, అది దారాన్ని వెంటనే పట్టుకుంటుంది. దారాన్ని కూడా మనం పురి తీసేసి కొద్దిగా పీచులో చేసి దాన్ని దాని మీద పెడితే అది అలా అతుక్కుపోతుంది దానికి. ఇప్పుడు స్విచ్ చేసాం, ఇది పట్టుకుంటే అది అలా అవుతుంది. ఇక్కడ కరెంట్ షాక్ కొట్టడం అలాంటిది ఏమి ఉండదు, ఎందుకంటే 12 వోల్ట్స్ మోటార్స్ ఇవన్నీ 5 amps current. అందువలన ఎట్టి పరిస్థితుల్లోనూ షాకులు లాంటివి ఏమీ జరగవు, ఏ విధమైన ప్రమాదం లేదు. పైగా ఇది నేను తిప్పుతున్నది పవర్ బ్యాంక్ తోటి నడుపుతున్నది. ఇది పవర్ బ్యాంక్ కాబట్టి పవర్ బ్యాంక్ అంత గట్టిగా షాక్ ఎప్పుడూ కొట్టదు. పవర్ బ్యాంక్ ద్వారా నడిపిస్తున్నాను. ఇదే దీన్ని యూఎస్బీలో పెట్టుకున్న ద్వారా నడుపుకోవచ్చు. పవర్ బ్యాంక్ అయితే సులువుగా ఉంటుంది.
ఎక్కడైనా సరే ప్రయాణంలో కూడా మనం దీన్ని వినియోగించుకోవచ్చు. ట్రైన్లో ప్రయాణం చేస్తూ కూడా దీన్ని వాడుకోవచ్చు అన్నమాట. అందుకే పవర్ బ్యాంక్ ఉపయోగపడేది. చూడండి, అన్ని దిశల్లోనూ కూడా చూపిస్తాను.
They have sacred cows.
తిప్పాము, పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత పత్తిని కొద్దిగా అలా లాగితే దారం వస్తుంది. వదిలిన తర్వాత దీన్ని వదిలి దానికి పురి పెడతాం, మళ్ళీ పట్టుకుంటాం.
They have some sacred cows.
చిట్ట చివరిగా పురి పెట్టేటప్పుడు అక్కడ దారాన్ని పట్టుకుని చేయాలి. ఆ తర్వాత ఇక వేలు ఇలా అడ్డు పెడితే చాలు, అది చుట్టుకుపోతుంది. మళ్ళీ వదిలేము, తిరుగుతుంది. మళ్ళీ చూడండి, అది ఇక్కడ రన్ అవుతుండగా అక్కడ లాగితే అలా ఊడిపోతుంది అనమాట. అందుకని జాగ్రత్తగా చూసుకోవాలి.
Mysterious, mysterious also.
వదిలేము, పురి పెట్టింది. దారం ఒక రౌండ్ పూర్తవగానే చివరి దారాన్ని పట్టుకుని చేతితోటి
There are
కొద్దిగా పురి పెట్టుకుని ఒక 5-6 సెకండ్లు దానికి వేలులా మడిస్తే, వేలులా కదా అంటే వేలుతో దారాన్ని దానికి అదే చుట్టుకుపోతుంది ఆ కడ్డికి.
Mysterious,
చూసారా ఎంత సులువు.
No, I
ఇది పట్టుకుంటే ఆగుతుంది, వదిలేస్తే తిరుగుతుంది. ఒక్కోసారి కొద్దిగా తిరగడానికి మరాయిస్తుంది. 12 వోల్ట్స్ మోటార్ కదా, కొద్దిగా అలా చేత్తో కదిపితే చాలు తిరిగిపోతుంది.
Keep their tattoos and reasons.
ఒకటి బాగా పరిశీలించాలి. ఆ తర్వాత డైరెక్ట్గా మనం పట్టుకుని చేతితోటి ప్రయత్నించాలి. ఈ మెషిన్ తీసుకుని యంత్రాన్ని, ఆ యంత్రంతో ఈ పని చేస్తూ ఉండాలి. అప్పుడు మనకు అలా మెల్లమెల్లగా అలవాటు పడుతుంది. కొద్దిగా అలవాటు పడితే ఇంకా సమస్య లేదు. మనం ఎన్ని యజ్ఞోపేతాలను దీంతో వడుకోవచ్చు. ఇప్పుడు దారం ఎవరో ఇవ్వాల్సిన పని లేదు. దురదృష్టం ఏంటంటే బయట దారాలు తయారు చేసే పరిశ్రమలో ఒక 80% మందికి పైగా ముస్లింలు ఉన్నారు. వాళ్ళు ఎంగిల్ చేసి మరీ చేస్తారు ఈ దారాలని. అదే మనకి పెద్ద సమస్య. చూడండి, వదిలాను, ముందు వైపు నుంచి చూపిస్తున్నాను, తిప్పాను, పట్టుకున్నాను, దారం వదిలాను. ఈ విధంగా ఎవరి యజ్ఞోపేతాన్ని వారే సొంతంగా వడుక్కుని తయారు చేసుకోవాలి. వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఆ యజ్ఞోపేతం అనేది తయారవ్వాలి. అలా తయారైతే ఆ దారాల్లోకి మన శక్తి అంతా చేరుతుంది. ఆ శక్తితో మనం యజ్ఞోపేతం బ్రహ్మముడి చేసి మనం ధరించినట్లయితే అది మనకు నిజమైన యజ్ఞోపేతం అవుతుంది. అంతేగాని ఎవరు ఇచ్చిన యజ్ఞోపేతం వాడకూడదు. ముఖ్యంగా దారాల ద్వారా శక్తి అనేది ప్రసరించబడుతుంది. అందువలన దారం ఎవరిచ్చింది మనం సాధారణంగా వాడుకోవడం అంత మంచిది కాదు. మన దారాన్ని మనమే ఉడుక్కుని మనమే తయారు చేసుకుని తద్వారా యజ్ఞోపేతంగా మలచుకుని దాన్ని సమంత్రంగా ధరించి అప్పుడు చేసిన క్రియలు ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మనకి పరిపూర్ణ ఫలితాన్ని ఇస్తాయి. ఎవరైనా తయారు చేసి ఇచ్చిన యజ్ఞోపేతాన్ని మనం ధరించినట్లయితే మనం చేసే ధార్మిక కర్మల్లో సింహభాగం ఫలితం వారికి వెళ్ళిపోతుంది. మనకు చాలా తక్కువ ఫలితం మాత్రమే వస్తుంది.
అందువలన యజ్ఞోపేతం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి వారు స్వయంగా మాత్రమే వడుక్కోవాలి. దీన్ని కదురుతో కూడా వడికేవారం, కానీ కదురుతో వడకడం కొద్దిగా ఆలస్యం అవుతుంది కాబట్టి ఈ యంత్రాన్ని తయారు చేయడం అనేది జరిగింది. అలాగే ఈ యంత్రంలో ఉన్న ఉపయోగం ఏంటంటే యజ్ఞోపేతానికి దారాన్ని వడకడం మాత్రమే కాదు, తర్వాత బెత్తలు తీసిన తర్వాత తాల్పులకి దిగతాల్పు ఎగతాల్పు అవన్నీ కూడా ఈ యంత్రం ద్వారానే మనం పూర్తి చేయొచ్చు. అవి వేరే వీడియోలో నేను చూపిస్తాను. ఇందులో మీకు ఒక అవగాహన చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ చెప్తున్నాను, యజ్ఞోపేతం ఎవరిది వారు మాత్రమే వడుక్కోవాలి. బ్రహ్మముడు మాత్రం బ్రాహ్మణులు వేయాలి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఎవరైనా సరే యజ్ఞోపేతం స్వయంగానే వడుక్కోవాలి. బ్రహ్మముడి మాత్రం బ్రాహ్మణులు మాత్రమే వెయ్యాలి. అలా చేసినట్లయితే అందులో బ్రహ్మశక్తి దాంట్లో ప్రవేశిస్తుంది. అప్పుడు దీన్ని బ్రహ్మసూత్రం అంటారు. మనం బ్రహ్మమంత్రం చెప్పాం కదా అని బ్రహ్మసూత్రం అవ్వదు ఇది. దీనికి నిర్మాణం ఉన్నప్పుడు మాత్రమే ఇది బ్రహ్మసూత్రం అవుతుంది. ఈ ప్రకారంగా స్వయంగా వడికి ఆ దారం నుంచి 96 బెత్తల చొప్పున 3 పొరలు తీసి దానికి దిగతాల్పు ఎగతాల్పు వేసి అప్పుడు బ్రహ్మముడు వేస్తేనే దాన్ని బ్రహ్మసూత్రం అంటారు. అప్పుడు మనం దాంట్లో బ్రహ్మశక్తిని ఆవాహనం చేస్తే అది బ్రహ్మసూత్రంగా పనిచేస్తుంది మనకి. అలా కాకుండా మనం ఇష్టం వచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది కొనేసుకుని దాంట్లో ఒక మంత్రంతో ఆవాహనం చేయిస్తాం కదా అంటే దాని శక్తి కూడా అలాగే ఉంటుంది. అందువల్ల నిజమైన శక్తి కావాలి అని కోరుకుంటే మాత్రం ఈ విధంగానే చేయాలి. ఇదేం పెద్ద కష్టమైన పని ఏం కాదు, కొద్దిగా అలవాటు చేసుకోవాలి. నాకు చేతకాని పని అని చెప్పే హక్కు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు లేదు. అలా చెప్పేట్లేదు మనం బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులను బయట ఎక్కడ చెప్పుకోకూడదు. మనకి చేతనవ్వాల్సిందే ఇది. ఇందులో చాలా శక్తి ఉంది. చూడండి, ముందు వైపు నుంచి చూపిస్తాను చూడండి. పత్తిని అప్పటికప్పుడు అలాగా 1-2 సార్లు తీసి వేసి చేస్తుంటే అప్పుడు అది పీచులా ఉంటుంది అనమాట. అప్పుడు దారం వెంటనే పట్టుకుంటుంది. దాన్ని ఏదైనా అనుష్ఠానం చేసుకుంటూ మనం చేసుకోవచ్చు ఈ పని. జపాలు కానీ లేకపోతే ఏదైనా మన నిత్యానుష్ఠానాలు కానీ ఉన్నట్లయితే అవి చేసుకుంటూ ఈ పని చేసుకోవచ్చు. అప్పుడు కాలము వ్యర్థమవుదు. పైగా ఆ యజ్ఞోపేతం తయారీలోకి మనం చేసుకున్న జపం యొక్క శక్తి కూడా ప్రవేశిస్తుంది. అందువలన మరింత శక్తివంతం అవుతుంది. ఇది ప్రతి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుడు కూడా ఖచ్చితంగా చేయవలసిన పని. నాకు చేత కాదు అని చెప్పకూడదు. కనీసం మీ కాకపోతే మీ పిల్లలకైనా నేర్పించండి. మీ తర్వాత తరాలనైనా సరే కాపాడడానికి ప్రయత్నించండి. ఈ యంత్రం కావాలి అన్నవాళ్ళు ఎవరన్నా సరే నన్ను సంప్రదించవచ్చు. నా వాట్సాప్ నంబర్ 9492050200. నాకు వాట్సాప్ ద్వారా తెలియజేసినట్లయితే మీకు యంత్రం నేను సమకూర్చగలను. అలాగే ఈ యంత్రం తయారు చేసే విధానాన్ని కూడా నేను యూట్యూబ్లో పెట్టాను, అది కూడా చూసుకోవచ్చు. సర్వేభ్యః శుభమస్తు. సర్వే జనా సుజనో భూత్వా సుఖినో భవంతు. సమస్త సమ్మంగళాని సంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.